హాయ్ ఫ్రెండ్స్, సో ప్రతి ఒక్కరికి కూడా ఇష్టమైన ప్రదేశాలు, ఇష్టమైన వ్యక్తులు అయితే ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటాయి కదా. సో నాకు ఇష్టమైన మూడింటిని ఒకేసారి అయితే కోల్పోయాను. అవి మా నాయనమ్మ, మా నాయనయ్య వాళ్ళ సమాధులు, మరియు నాకు ఎంతో ఇష్టమైన పెద్ద చెట్టు అయితే ఉంది మా పొలంలో. సో ఆ మూడింటిని నేనైతే కోల్పోయాను. బట్ మెమొరీలో నుంచి అయితే ఆ జ్ఞాపకాలు అనేవి పోవు కదా. సో ఏ పండగ వచ్చినా, నా జీవితంలో ఏ మంచి విశేషం జరిగినా నేనైతే ఆ రోజు వచ్చేసి మా నాయనమ్మ, మా నాన్నయ్య వాళ్ళకైతే పూజ చేసేసుకొని కొబ్బరికాయ కొట్టుకొని వాళ్ళ ఆశీర్వాదాలు అయితే తీసుకుంటాను. ప్రతి ఒక్క పుట్టినరోజుకి కూడా నేనైతే ఇక్కడ వాళ్ళ సమక్షంలో అయితే నేను జరుపుకోవటం జరుగుతుంది. సో రీసెంట్గా మా పొలాన రోడ్లు అయితే పడ్డాయి. సో అందువల్ల అందరూ రిక్వెస్ట్ చేశారు ఆ సమాధులు తీసేయాలని. సో రీసెంట్గా అయితే తీసేసాం. ఆ జ్ఞాపకాలని కనీసం ఒక చిన్న వీడియోలో అయినా చూసుకోవాలని చెప్పి నేనైతే ఈ వీడియోని యూట్యూబ్లో అయితే పోస్ట్ చేసుకుంటున్నాను.